ఏఎం న్యూస్ కి స్వాగతం నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎందు మండలంలోని ప్రాథమిక ప్రాథమికోన్నత మరియు ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులతో ఎంయుఓ కోటయ్య మరియు లక్ష్మీ సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ఎంఈఓ కోటయ్య మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా ప్రణాళిక రూపొందించామని ప్రతి పాఠశాలలో వంద శాతం అడ్మిషన్లు జరిగేలా చూడడం మన ప్రధాన ఎజెండా అని నూతన విద్యా సంవత్సరం టైం టేబుల్ పొందుపరచాలని గోరుముద్దలో భాగంగా పిల్లలకు మెలుగు ప్రకారం మంచి రుచి శుచిగల ఆహారం అందేలా పర్యవేక్షించాలని సూచించారు అలాగే నాడు నేడు పనుల్లో భాగంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయాలని విద్యార్థులకు పాఠ్యాంశాలు నిర్ణీత సమయంలో పూర్తి చేయాలని ఐఎఫ్బిలు స్మార్ట్ టీవీల ద్వారా లైవ్ బోధన అందించాలని సూచించారు అదేవిధంగా మండలానికి సంబంధించి స్టూడెంట్ కిట్లో నోట్ బుక్లు టెక్స్ట్ బుక్కులు మరియు బెల్టులు పాఠశాలలకు అందించాలని వాటిని విద్యార్థులకు పంపిణీ చేయాలని ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు సూచించారు అనంతరం పాఠశాలలో పిల్లలకు ఏర్పాటు చేసిన భోజనంను తనిఖీ చేశారు ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు విద్యాశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు ಈ ಮೇಡಾನ್ అప్లోడ్ చేసేయండి అప్లోడ్ చేసిన తర్వాత బిల్ అనేటువంటిది మూవ్ కాకపోతే నా నేను అంటే ప్రాజెక్ట్ క్లోజ్ అయింది ఆ ప్రాబ్లం వస్తుంది ప్రాజెక్టు క్లోజ్ కాకపోతే ఆ ప్రాబ్లం ఓపెన్ చేయించేస్తాను ఆ కాపరేట్ ఓపెన్ చేయించేస్తా మళ్ళీ బిల్లు కొట్టేసుకోండి సార్ అది అయిపోయిందంటే మళ్ళీ క్లోజ్ చేయించేస్తాను ఆ ఒక్క ఫ్లెక్సిబిలిటీ నేను చేయగలుగుతాను సో కాబట్టి మీరు రూమ్ కూడా అయిపోయింది అది కూడా టాయిలెట్లు కూడా అయిపోయింది అన్నీ ఫోటోలు వర్క్ అయిపోయింది ఫోటో క్యాప్చర్ చేయండి సో ఇది మనకి మెయిన్ దీనివల్లనే మనకు బ్యాక్ ఇప్పుడు మీరు ఇది చేసేస్తే ఫిఫ్త్ ప్లేస్లో వస్తారు ప్లేస్ ప్లేస్లో ఫిఫ్త్ అలాగే ప్రాథమిక ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులతోటి సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది ఈ యొక్క సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి విద్యా ప్రణాళిక గురించి మరి డిస్కస్ చేయడం జరిగింది ఇందులో భాగంగా మరి హండ్రెడ్ పర్సెంట్ ఎన్రోల్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ రిటెన్షన్ నిలకడ అలాగే అడ్మిషన్స్ అనేటువంటిది చేయడం అనేటువంటిది మెయిన్ అజెండాతో ఈరోజు ఈ యొక్క ఎక్సమ్స్ మీటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది ఈ హెచ్ఎంసీ మీటింగ్లో ఎక్కడైతే ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు సిక్స్త్కి వెళ్ళాలో ఎయిత్ క్లాస్ వాళ్ళు యూపీ స్కూల్ నుంచి నైన్త్కి వెళ్ళాలో అలాగే టెన్త్ క్లాస్ వాళ్ళు ఇంటర్మీడియట్ చేయాలో సో ఆ పిల్లల యొక్క డేటాను కూడా క్యాప్చర్ చేసేసి ఆ పిల్లలందరూ కూడా ఎక్కడ డ్రాప్ డౌన్ అనేటువంటిది కాకుండా ప్రతి హైట్ హెయిర్ క్లాస్లో చేరాలని చెప్పేసి మరి ప్రధాన ఉపాధ్యాయులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ప్రవేశ అనేటువంటిది నైంటీ డేస్ ప్రోగ్రామ్ అనేటువంటిది ఫ్రమ్ డే వన్ నుంచి చెయ్య కార్యక్రమాన్ని ఒకటో తరగతి రెండవ తరగతి విద్యార్థులకు బోధించాలి సో ఇది ఒక పాఠ్య ప్రణాళికలో ఒక భాగము సో కాబట్టి మరి టైం టేబుల్లో కూడా రోజుకు రెండు పీరియడ్లు అనేటువంటిది కేటాయించి ఆ విద్యా ప్రణాళిక నైంటీ డేస్ ప్రోగ్రామ్ను కూడా ఇంప్లిమెంట్ చేయమని చెప్పడం జరిగింది పీఎం పోషణ్ గోర్ ముద్దలో భాగంగా వారి పిల్లలకు రుచికరమైనటువంటి ఆహారాన్ని ప్రతిరోజు కూడా అందించాలని చెప్పేసి అలాగే మానిటర్ చేయాలని చెప్పేసి అడగడం జరిగింది సో అంతేకాకుండా ఎక్కడైతే ఈ నాడు నేడు పనులు ఇంకా కొద్దిగా పెండింగ్ ఉన్నాయో సో అమౌంట్ అనేటువంటిది ఉంది కాబట్టి ఆ నాడు నేడు పనులను కూడా పూర్తి చేయాలని చెప్పేసి అంతేకాక తర్వాత వాటిని ఫోటో క్యాప్చర్ ఎక్కడైతే పెండింగ్ ఉన్నాయో ఆ హెడ్ మాస్టర్లకు స్కూల్ వైజ్గా మరి వాళ్ళకు వివరించడం జరిగింది ఏ ఏ స్కూల్లో ఏ ఫోటో క్యాప్చర్ పెండింగ్ ఉన్నటువంటిది వాళ్ళు ఇంజనీరింగ్ అసిస్టెంట్లందరూ చెప్పేసి ఇంజనీరింగ్ కంప్లీట్ చేయమని చెప్పడం ఆదేశించడం జరిగింది సో తర్వాత ఈ స్టూడెంట్ కిట్లో భాగంగా మనకు నోట్ బుక్స్ టెక్స్ట్ బుక్స్ బెల్టులు ఈ యొక్క మూడు వస్తువులు రావడం జరిగింది ఈ టెక్స్ట్ బుక్స్ మొత్తము ముప్పై తొమ్మిది వేలు అయితే మనకు ముప్పై ఐదు వేలు ఈ ముప్పై ఐదు వేల పుస్తకాలను పాఠశాలలకు పంపిణీ చేయడం జరిగింది సో నిన్న పన్నెండు పదమూడో తారీఖు ఈరోజు ఒక పది పాఠశాలలు పెండు అవి కూడా జరుగుతుంది నోట్బుక్స్ ఇరవై ఆరు వేల నూట తొంభై వచ్చినాయి అవి కూడా పాఠశాలకు డిస్ట్రిబ్యూట్ చేసినాము బెల్టులు మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు వచ్చినాయి ఇవి కూడా పాఠశాలకు అందజేయడం జరిగింది ఈ యొక్క ఏవైతే స్టూడెంట్ కిట్టులు మనం ఇప్పుడు పాఠశాలకు పంపిణీ చేసినామో వాటిని ఇమ్మీడియట్లుగా విద్యార్థులకు పంపిణీ చేసి విద్యార్థులకు ఇచ్చేసి మరి ఈ యొక్క పాఠ్య ప్రణాళికలు కూడా బిగించేసుకోవడం జరిగింది సో పిల్లలకు ఇరవై ఎకరాలు ఫ్లూయెంట్గా వచ్చేలా తర్వాత ఫ్లూయెంట్ రీడింగ్ రైటింగ్ స్కిల్స్ పెరిగేలా సో ప్రతిరోజు కూడా కాపీ రైటింగ్ పెంచేలా ఇవన్నీ కూడా ఇప్పటి నుంచే మనము పిల్లలకు నేర్పాలని చెప్పేసి సో ఎప్పటికప్పుడు నోట్బుక్స్ కరెక్షన్స్ బుక్ కరెక్షన్స్ సిలబస్ కంప్లీట్ చేయడము వీటిని అన్నిటి కూడా చేయాలని చెప్పేసి మరి హెడ్ మాస్టర్లకు ఆదేశించి డం జరిగింది హెడ్ మాస్టర్ కూడా ఇంటర్నల్ టీచర్లు కూడా విషయాలు అనేటిని కూడా చెప్పి తర్వాత ఈ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం అనేటువంటిది క్లియర్గా బాగా చక్కగా స్టార్ట్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది అలాగే ఏవైతే ఐఏపీలు ఉన్నాయో తర్వాత ఐఏపీలు స్మార్ట్ టీవీలు ఉన్నాయో సో వాటి ద్వారా బోధన కూడా లైవ్ బోధన అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది సో ఇది ఈరోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి విషయాలు అన్ని క్షుణ్ణంగా ప్రతి విషయాన్ని టచ్ చేస్తూ వాళ్లకు ఆదేశాలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది